వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను మీరు ఇక్కడేసి గన్ను అక్కడ దొరికింది మీకు ఇద్దాం ఎక్కడ దొరికింది అదిగో అక్కడే ముందేదో బొమ్మ అనుకున్నాను చూస్తే బరువుగానే ఒరిజినల్ అండి ఎక్కడ ఉంటాడు ఇక్కడే కాలనీలో ఉంటాను ఈ టైంలో ఎక్కడికి వెళ్ళి సినిమా సినిమా రా నిన్నే రైట్ రైట్ రా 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 చెక్ చేయండి సార్ చెక్ చేయాలి నేను వెళ్తున్నాను ఎంతసేపు వెయిట్ చేయాలి అవతల మాకు బోల్డ్ ఉన్నాయి చెప్తే నీకు కొడతారేంటి అవతల మాకు పనులు నేను చెప్పాను కదా ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా ఏదో గన్ని దొరికిందని ఇచ్చాం నన్ను మాట్లాసుకుంటా ఏంటి అరుస్తున్నావు అమ్మాయి అది వెళ్ళిపోయింది సార్ ఏంటి ఏం జరుగుతుంది రోడ్ మీద గందరితే తీసుకొచ్చి ఇచ్చాను సార్ ఈయనేమో నందో బెస్ చంపింది వాళ్ళే కానీ చంపించింది మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్యే బాలెడే వాడికి అలీభాయ్ ఫుల్ సపోర్ట్ ఉంది ఏంటి అలీభాయ్ గారు సపోర్టు

సార్ బాలరెడ్డిని చంపింది నేనే ఎందుకు చంపారు పాత కక్షలు వాడికి నాకు పడదు అందుకునే చంపేశా పోలీసులకు ఎప్పుడు లొంగిపోతారు ఇంకా నలుగురు ఎమ్మెల్యేలు చంపి అప్పుడు లొంగుతా ఈలో పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేస్తే ఏంటే పోలీసులు అరెస్ట్ చేసింది మన వాడిని చంపా ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉన్నారో ఎంపీ కేరు నేను అనుకున్నది చేస్తా అప్పటి వరకు ఏ పోలీసుడు అంతా కూడా పబ్లిక్గా టీవీలో మాట్లాడుతున్నాడు పోలీసులపై ఛాలెంజ్ కూడా చేస్తున్నాడు దీనికి మీరేమంటారు వాడిని అరెస్ట్ చేసే బాధ్యత మీకు లేదా సార్ మా విషయం పక్కన పెట్టండి కానీ మీరు మాత్రం కెమెరా పట్టుకొని వాడి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు మా దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు ఏ మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా క్రిమినల్స్ని టెర్రరిస్ట్లని సీక్రెట్గా ఎలా అప్రోచ్ అవ్వాలి ఎలా కలవాలో మీకు తెలుసు విరప్పని పట్టుకోవడానికి మేము నానా సంఖ్యలో నాక్కుతుంటే విరప్పని ఇంటర్వ్యూ తెస్తారు మీరు మధుసున కోసం మే తిరుగుతుంటే మీరు మధుసన ఇంటర్వ్యూ తెస్తారు మీ లో పాపులారిటీ కోసం ఛానల్స్ పాపులారిటీ కోసం మీ గొడవ మీదే మీరే కాదు ఏ ఒక్కడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యాయి డిపార్ట్మెంట్ మాది పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పటికైనా పట్టుకోనిది మేమే మేము పట్టుకున్నప్పుడు చెప్తాం బయలుదేరండి వస్తాను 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 చేద్దాం నాలాంటి గతి మీకు పట్టకుండా దేవుడు సలహా చూస్తాడు ధర్మం చేయండి బాబు నుండవే అలాగే దార్కే ఉంది నువ్వా ఇప్పుడు నన్ను అడిగావు కదా ఆ రోజు అడగకుండా నేను నన్ను ఎందుకు బొమ్మ అయ్యావు కదా ఉన్న పోతలా ఉంటాం అడుక్కోవడం తప్ప వేరే లేదు ఐ హేట్ బెంగర్స్ ఏదైనా పని పాట చేస్తున్నాడు బర్దట్టు కదా అడ్డగాడితో బరిగాడు మళ్ళీ మేసాలు అడుక్కు తింటాం చిచ్ చి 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 చింట్రా ఏంట పొగరు నా పక్కన వచ్చి కూర్చున్నాంటే ఏయ్ ఇప్పుడు నేను ముష్టిపాణ్ణ కాదు డ్యూటీ గాను ఆమె కస్టమర్ తీసుకోవట్లేను మర్లే ఏదో మనకెందుకని ఓ టీ చేపరా ఓ హాలి చేపరా ఏంటా లూక్ ఇచ్చో నీలాంటి అడ్డవాడితే అడుక్కుంటాను కానీ అడ్డవి అని తిని తిను హెల్త్ కేర్ చాలా తీసుకుంటాను నేను ఏంటి అలా అరుస్తున్నా సిటీలో ఉన్న లక్ష ముప్పై వేల మంది ముష్టి వాళ్ళకి ప్రెసిడెంట్ మాఫియా తెలుసు కదా మాది ముష్టియా ఒక్క ఫోన్ కాల్ కొట్టానుకో నీకు ఫ్రంట్ టు బ్యాక్ హలో రై ఎరబిక్ టీచర్ వచ్చింది చూడు అంటే నాకు కనిపించట్లేదు అనుకుంటున్నా

ఒక కత్తితో కట్టా ఓ పని చేయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి కాగితం తీసుకురా ట్రీట్మెంట్ చేస్తాను అంత టైం లేదు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఉద్దేశం కూడా లేదు తర కట్ కట్టి కట్టా ఎలా కడతారా అన్నయా బ్లడ్ పోతుంది అక్కడ అరే కదా చెప్పేది ఇప్పుడు నువ్వు కంప్లైంట్ ఇవ్వను వెళ్ళి ఇచ్చొచ్చి లోపల మనిషిపోతే పోతే పోతారయ్యా బట్ మాకు కొన్ని రూల్స్ ఉంటాయి వీ నీడ్ ఏ పోలీస్ కంప్లైంట్ ఇట్స్ ఏ మ్యాండేటరీ అవన్నీ ఎందుకులే కానీ కట్ ఏ బెదిరిస్తున్నావా ఏ ఎవడ్రా నేను బయటికి లాగేంట్రా నేను ఎవరో తెలుసా నేను ఎవరో తెలుసా ఏయ్ ఆగు ఇప్పుడు మన ఇద్దరం పోలీస్ స్టేషన్కి వెళ్దాం నువ్వు నా మీద కంప్లైంట్ నేను ఆడి మీద కంప్లైంట్ వేస్తాను తిరిగి వచ్చి ట్రీట్మెంట్ చేసుకున్నావు ప్లీజ్ నన్ను వదిలే ఇందాక ఏదో మ్యాండేటరీ అన్నా లేదు ఫస్ట్ ఎయిడ్ మ్యాండేటరీ ఇంత వైలెన్స్ తో కూడిన వైద్యం అవసరమా మిమ్మల్ని కొట్టడానికి వచ్చింది ఎవరు ఇంత ముందు నేను కొట్టినాడు ఓ ఏం చేస్తుంటారు మీరు మరి అంత గట్టి గడితే ఏం చెప్తాం నువ్వేమనుకుంటున్నావు నా గురించి అంటే బహుశా గ్రాడ్యుయేషన్ అయిపోయి జాబ్ ట్రయల్స్ చేస్తూ ఖాళీ ఖాళీగా ఉంటూ ఏం చేయాలో తెలియక మనసులో డైరెక్ట్గా చెప్పి పని పాటాలేని ఖాళీగా ఉండే బదులు ఏదైనా పని పనిచేసుకోవచ్చుగా ఖాళీగా ఉన్నాడు డబ్బులు ఇస్తే ఏమైనా చేస్తా ఏదైనా అంటే ఇప్పుడు నీ కోసం డాక్టర్ గారిని ఫ్రీగా కూర్చాను కదా మామూలుగా అయితే డబ్బులు తీసుకుని వస్తాను ఎందుకదా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ మంచోడా చెడ్డోడా అని ఆలోచిస్తున్నావు కదా ఖచ్చితంగా అయితే కాదు ఎలా ఈ టైంలో పోలీసులు వస్తున్నారండి ఇక్కడికి చెక్ చేయండి చె రైడింగ్ ఒకసారి చెక్ చేయాలి ఎందుకు ఇక్కడ బిజినెస్ జరుగుతోందని ఇన్ఫర్మేషన్ వచ్చింది అర్థం కాదా మీరేం మాట్లాడుతున్నారు సార్ అసలు ఏమనుకుంటున్నారు మీరు పొరపాటుపడి వచ్చినట్టున్నారు ఈ ఇల్లు అలాంటి కాదు సార్ ఈ ఫోటోలు ఉన్నది మా అక్క ఇంట్లో ఎవరు ఉంటారు నేను మా అక్క అమ్మ నాన్న లేడా మా నాన్న చచ్చిపోయారు ఇంటికి ఎవరెవరు వచ్చి ఎవరు రారు పైనుంచి ఒకడు కుంట చూస్తున్నాడు వాడు ఎప్పుడైనా వస్తుంటాడా అప్పుడప్పుడు వచ్చి డిస్టర్బ్ చేస్తుంటాడు ఇప్పుడు మీరు వచ్చారు రా కూర్చో పాపం నీ మొగుడు పోయాడంట కదా పిల్లల్ని ఎలా పెంచుతున్నావు నా కూతురు జాబ్ చేస్తుంది బాగా సంపాదిస్తోందా ఏది నీ కూతురు పొద్దునే వస్తుందావు బతకడమే కష్టంగా ఉంటే ఇంకా కూతురికి పెళ్లించేస్తా కదా నేను ఉంచుకోనా నువ్వు కూడా అందంగానే ఉన్నావు చిన్న వయసులోనే ముగ్గురు పోయాడు ఒకసారి నీ కూతురుతో మాట్లాడు నీకే లోటు రాకుండా చూసుకుంటా నోడు ఉంచుకుంటే ఫుల్ సెక్యూరిటీ ఏంటి నీ కూతురుతో మాట్లాడి ఒప్పించు లేదనుకో పురోతల కేసులో అరెస్ట్ అయ్యి నా స్టేషన్లో ఉంటుంది ఒకసారి ఇద్దరు కూర్చొని ఆలోచించుకోండి నమస్కారం సార్ నువ్వేనా ఈ ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తుంది లేదు సార్ నేను కాదు సార్ పైనుండి అంకుల్ నువ్వేనా అంకుల్ కాదు సార్ బ్రహ్మి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఈ రోజు నుంచి నువ్వు వాచ్మెన్ వాచ్మెన్వి ఈ ఇంటి వైపు ఎవడైనా కన్నెత్తి చూస్తే నాకు చెప్పు ముఖ్యంగా శృతికి ఎవడైనా ఎవడైనా లైన్ వేస్తే నాకు ఫోన్ చెయ్యి అలాగే మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి సార్ కనుక్కో స్టేషన్కి వచ్చి తెలుసుకుని నాకు ఫోన్ చెయ్యి కనుక్కోవాలా ఎక్కడ ఉంటాడు మాడు ఇక్కడే ఉంటాడు బాబు ఏం చేస్తున్నారా టేబుల్ నెంబర్ సిక్స్ లో ఆర్డర్ తీసుకున్నారా నేనే నా రన్నర్ ఎవడు నేనే ఏ ఈ మజ్జనికి బ్రెయిన్ సర్కి పంజేయలేదంట ఎవరు చెప్పారు పార్వతమన్న మర్చిపోయమంట పార్దమ్మ ఏ పార్దమ్మ అబ్బే బాబు గుర్తొచ్చింది గుర్తొచ్చింది నాకు రెండు లక్షలు క్యాంటీన్ పెట్టుకోవడానికి అప్పించింది కంపనీ సావిడ నా కొడుకు షర్టు కొనాలి ఆ ను వింకేవెనా తిస్కోలా తీసుకోవాలి సార్ నేనే పట్కిలే పోతా మన అన్నోస్తున్నాడురా మోసల్ దానికి దమ్కి ఇచ్చి ఉంటేంటరా నుండున్నా అన్నరా ఇందా పట్ కార్తేది దిలిపోద్ది లోపల కాయ బాన్నా ఏం చేస్తున్నారు ఇక్కడ ఫ్రెండ్ తో మాట్లాడుతున్నా నా ఓ ఇలాగైనా ఫ్రెండ్ తో మాట్లాడేది ఏనా నాన్న ఫ్రెండ్స్ తో కూడా మాట్లాడకూడదా వీళ్ళు నీ ఫ్రెండ్స్ ఏరా ఏ నాన్న సాయంత్రం రెండు లక్షలు పంపించే సాయంత్రం గంటలు పంపించేస్తాను పైన పది ఇప్పుడు ఇచ్చి పైన పద ఏంటి ఏవబా ఇప్పుడే చేస్తాను డంకన డబ్ే ఉంది ఇవాళ ఉంటది పోతుంది కానీ ఫ్రెండ్షిప్ ఒక్కోసారి గంటలో రెండు లక్షలు ఇవ్వచ్చు కాస్ట్లీ ఫ్రెండ్షిప్ పని చేసుకునేవాడు రాబో మనల్ని ఎప్పుడు చూడు ఓకే నాస వెళ్ళరా మేము వస్తాం కథ పట్టు లాగుతారండి బాకీ తీసేద్దామని నువ్వు నాకు బాకీ ఏంటి అదే సార్ అప్పుడు మీ దగ్గర పదివేల రూపాయలు అప్పు తీసుకున్నాం కదా నా దగ్గర పదివేలు అప్పు తీసుకున్నారా నా దగ్గర పదివేలు అప్పు ఎప్పుడు తీసుకున్నారా మీరు మీరు అప్పరుగారు కదా అదే అరే సారీ ఏం చేస్తావు నాకు తెలియదు అర్జెంట్గా లిఫ్ట్ అయిపోవాలి షాపింగ్ వార్నింగ్ వార్ని ఆగ్నట్ ఏం చేసావ్రా ఏమో చేతికి దొరికిన వైర్ లాగేశావ్రా ఈ ఏదోలు చేస్తావ్ సృతి సృతి నికి స్టక్ అయిందా మెకానిక్ లిఫ్ట్ ఆగిపోయింది बे అరే నువ్వు lift లో గంటలో రిపేర్ చేస్తా గంట వన్ hour గాడ్ oh. ఏమైంది oh <sharp> <sharp> చిపోతే హ్యాపీగా ఏ ప్రాబ్లమ్స్ ఉండవు ఇంటి అద్దె కట్టక్కర్లేదు సెల్ ఫోన్ బిల్లు కరెంటు బిల్లు కట్టక్కర్లేదు ఇలా షాపింగ్లు కూడా అక్కర్లేదు ఐబ్రో పెన్సిల్స్ లిప్స్టిక్స్ ఐలాష్లు ఏమక్కర్లేదు నేనే అంత ఓవర్గా గా మేకప్ అవ్వలేదండి జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని కొంచెం లిప్స్టిక్ రాసుకున్నా అంతే అంతకన్నా ఏం లేదు ఏంటిది అది జస్ట్ స్క్రీమ్ త్వరగా రావే బాబా అమ్మాయి లోపల ఉండిపోయింది ఏయ్ వాడు అలాగే కానీ నువ్వు మాత్రం నీ ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి ఓ తొందరపడి చేయాల్సిన అవసరం లేదు లేట్ గా చేయి వీళ్ళు ఎక్కడ దొరికారా బాబు నువ్వు రావా నువ్వు రా ఎవరినైనా లవ్ చేస్తున్నారా మరి నువ్వు నచ్చిన వాళ్ళు ఇంకా దొరకలేదు ఏం కావాలి ఏంటి

ఆన్ చేయద్దు ఇప్పుడు లిఫ్ట్ ఒక్కసారిగా రెండు ఫ్లోర్ల కిందకి అలా పడి అలా ఆగాలన్నమాట ఎందుకురా పర్లేదు నీ అబ్బా లిఫ్ట్ రిపేర్ చేపొచ్చు మనుషులు చచ్చిపోయేలా ఉన్నారు ఇక్కడ అలాగలాగే అలాగే పర్లేదా సెంట్ బాగుంది నా దగ్గర ఇంకా టూ త్రీ ఫ్లేవర్స్ ఉన్నాయి ఇవే వాటలు బాబు లిఫ్ట్ ఆటలు బాబు ఇప్పుడైనా ఆన్ చేయొచ్చా సార్ వద్దు ఇప్పుడు దడేలు మన గ్రౌండ్ ఫ్లోర్ లో పడి డోర్ తెరుచుకోవాలి ఎవడయా మేనేజర్ ఇక్కడ నేనే సార్ ఏంటి తప్పలో మెయింటెనెన్స్ సారీ సార్ పడిపోతాం చూడు సరే సార్ కాలేదు ఇంకెన్సేపు మా హాయ్ శృతి ఓ శృతి కమ్ ఆన్ హావ్ ది స్వీట్ హావ్ ఇట్ యా దేనికి నాకు మళ్ళీ ప్రమోషన్ వచ్చింది ఏజ్ బారేది అలాగే ఇస్తారు ఏజ్ బారేన్ దానికి కాదురా స్వతహాగా నా ఎంగేజ్ లో ఉన్న కాలిబర్ చూసి 5000 రూపాయలు పెంచారురా నువ్వు ఆగు నేను ఉన్నాను కదా నేను ఉన్నాను కదా రేయ్ తినరా తినో నేను ఉండగా మీకేంట్రా ఎవడబ్బాయి ఫోను ఎవడ రనువు నువ్వెవడరా ఏంట్రా వాయిస్ నేను ఇన్స్పెక్టర్ ఫస్పతిని సార్ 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 నేను సార్ మీ వాచిమన్నండి నీ కాయింట్లో పని ఏంట్రా పెద్దవిడికి ఫోన్ ఇచ్చి పడిపో సిస్టర్ మీకు ఫోను ఏడి చేసాడేంటి హలో హాయ్ లక్ష్మి నీ కూతురుతో మాట్లాడావా ఇంటికి ఎప్పుడు రాను సార్ ప్లీజ్ మమ్మల్ని వదిలేయ్ మగతి కొద్దా మీ ఇద్దరికి హలో నేను గణేష్ మాట్లాడుతున్నా వండ గణేష్ పుట్టు పట్ల టీవీలో నన్ను ఎప్పుడు చూడాల చెప్పండి సార్ కన్స్ట్రక్షన్ జరుగుతుందా జరుగుతుంది సార్ డూప్లెక్స్ ఆర్ ఆరు సార్ సరే ఓ పది లక్షలు పంపించు సార్ ఆలిబాయ్ మనుషులు కూడా ఫోన్ చేశారు సార్ ఆలిబాయ్ అవడరా నాకు తెలియదు టూ డేస్ లో ఫోన్ చేస్తాను డబ్బులు అడిచాయి వాడికి అలీబాయ్ తెలియదు అంట చెప్తా నారాయణ గారికి ఫోన్ చేయి చెప్పు మీటింగ్ ఏర్పాటు చేయి మాట్లాడాలి ఎందుకు చెప్తా ఓసారి పండుగ నువ్వు ప్రిద్దానికి అనవసరంగానే పిలవక్కలేదు నువ్వు చాలా ఎక్కువ చేనేస్తున్నావు వాడికి ఇవ్వచ్చు పర్లేదు నువ్వే ఫోన్ చేసి రమ్మని చెప్ప మనం ఆగు ఆగా ఈ కాసేపు చూడండి ఏం నేను డబ్బులు ఇస్తే వాళ్ళను కొట్టడానికి వెళ్ళింది వాడివి వాళ్ళతో కలిసి ఈరోజు నాతో మీటింగ్లో కూర్చుంటావా నాకెవడైనా ఒకటి నువ్వు డబ్బులిజాయితీలే అందుకేరా రా నువ్వంటే నాకు ఇష్టం చూడు మీ ఏరియాను మేము టచ్ చేయట్లేదు మా ఏరియాను నువ్వు టచ్ చేయకూడదు ఇది నంబర్ వన్ ఇక నెంబర్ టూ ఈ గణేష్ గారు వీడిని మాకు ఇచ్చేయాలి చంపేస్తారా చంపేస్తారా వీడు అప్పుడప్పుడు టీవీలో కనిపించేసరికి హీరో అనుకుంటున్నాడు హీరోనేరా

నాకు కూడా తెలియదు అనేయా ఈ తొక్కలో మీటింగ్ లేంటే నాకు అర్థం కావట్లేదు పది మంది ఉన్నారు అందరిని లేపేస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు నేను మాట్లాడుకో నువ్వు చెప్పు మా ఏరియాకి వచ్చి మమ్మల్ని చంపతాంటావు బ్యా చెట్లదల్లరా వదల బ్యా ఏం చేస్తావు ఆ సంగతి వదిలే నువ్వు చెప్పు ఏద్దాం వద్దా ఏంటి రాసేది ఆహ ఏంట రాసేది ఆ నేను కరెక్ట్గానే ఉన్నాను నువ్వే ఆలోచించాను చెప్పు చారు ఏయ్ నిన్న కాక మొన్న వచ్చి నిన్న కాక మొన్న వచ్చి ఓ ఏంట్రా ఎప్పుడు వచ్చాను కాదన్నయ్య బుల్లెట్ దిగిందా లేదా აი ნერვექს ნერვო ఎవరో తెలీరా తెలియదు అని చెప్పాడుగా వదిలే రసరత్స చేస్తావు కదా తేడా అందరూ పోయేవాళ్ళు నా కొడకండి అవసరా మనకేడు ఏంట్రా జనరేటర్ పగులుంది అందరూ వచ్చేసారా ఇంకెవరన్నా రావాలా కాఫీలు టిఫిన్లు అయినాయా ఆయ్ తృప్తిగా చేశాం సార్ కూల్ డ్రింక్లు ఏమైనా తాగుతారా మీరు జర్నలిస్టులతో మాట్లాడిన ప్రతిసారి ఏదో వెటకారంగా మాట్లాడతారు ఇది టూ మచ్ సార్ వెటకారం కాదు సీరియస్ తిన్నామా పడుకున్నామా తెల్లరిందా అందరూ ఇదే కాన్సెప్ట్తో బతుకుతున్నారు నిన్ను ఎవరెవరో కాల్చుకు ఏం జరిగిందో ఎందుకు చచ్చారో కారణాలు ఇంకా మాకు తెలియవు మీరేమో నిమ్ముకు నిరేతని పోలీస్ డిపార్ట్మెంట్ అని రాసేసి వెళ్ళిపోతారు కానీ ఇంత వైలెన్స్ జరగటం మంచిదంటారా మంచిదే పేపర్లో మంచి మంచి హెడింగ్లు పెట్టుకోవచ్చు ఎక్కువ పేపర్లు అమ్ముకోవచ్చు మీ టీవీలో ఈ నేరాల మీద మంచి మంచి ప్రోగ్రాంలు చేయొచ్చు పసుపు పారాని ముందే గొంతు తెగి పడ్డా నవ్వ వధువు కామాందుడి కామానికి బలేన పదేళ్ల బాలిక బ్రేక్ తర్వాత చూడండి ఎంతో ఆనందంగా ఇంట్రెస్టింగ్గా చెప్తారు ఎలా చంపచ్చో వివరంగా షూట్ చేసి మరీ చూపిస్తారు జనం కూడా చూస్తారు టీఆర్పీ రేటింగ్స్ పెరుగుతాయి పుష్కలమైన యాడ్లు డబ్బుకు డబ్బు తిన్నామా పడుకున్నామా తెల్లారిందా మళ్ళీ టిఫిన్ చేస్తాం వైలెన్స్ ఎక్కువ అయిపోందని అంటుంటాం